నా అందరికీ నమస్కారం. ఈరోజు పాత్రికేయుల విలేకరుల సమావేశంలో ఎందుకు పిలిచామంటే, ఈరోజు పేపర్లో, సాక్షి పేపర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నన్నంటే వన్నూరు స్వామి, ఈరాల మండలం మాజీ కన్వీనరు, మా భార్య ఎంపీపీగా కూడా ఇప్పుడు ఉన్నారు. ఆయన తర్వాత రాళ్ళ తిమ్మారెడ్డి, వైస్ చైర్మన్లు ఒలిబాషాబాయ్, శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి అన్న కౌన్సిలర్లు, డిష్ గోవింద్, 6 మందిని సస్పెండ్స్ చేయడం చెప్పి మాకు సాక్షి పేపర్లో చూసాం. ఈరోజు ఈ ముఖ్యంగా ఓ 4 మాటలు చెప్పదలుచుకుంటున్నాం. మేము 2009లో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ఆ రోజుల్లో మనం రాయదుర్గంలోన కాపు రామచంద్ర గారు గెలిచారు. తర్వాత రోజుల్లోన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడము, దాని తర్వాత కాపు రామచంద్ర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పార్టీ పెట్టడము, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయినప్పటి నుండి కూడా మేము గత మొన్ననే జరుపుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. గత 14 సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా, జెండా మోసిన కార్యకర్తలుగా మేము ఈ రోజు వరకు కొనసాగాం. మమ్మల్ని సస్పెండ్ చేయించినాడు ఇక్కడ ఉన్నటువంటి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన మెట్టు గోవింద్ రెడ్డి గారు. మమ్మల్ని ఏం చూసి పార్టీ నుండి సస్పెండ్ చేసినావు? ఆయన మాకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒరిజినల్ YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. ఆయన మా పైన కక్ష ఎందుకంటే గత టీడీపీ ప్రభుత్వంలో ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు 2009లో. ఆయన మేము ఓడిపించినాం అప్పుడు. అందుకు తర్వాత గత 2012లో టీడీపీలో ఉన్నాడు. మళ్ళీ మా పార్టీలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు. అప్పుడు 2019లో వచ్చాడు. కానీ వచ్చినప్పటి నుండి కూడా ఎప్పుడు ఏ పార్టీ కార్యకలాపాలకు కూడా గత అప్పుడు పార్టిసిపేట్ చేసింది కూడా లేదు. మొన్న ఒక వెన్నుపోటు పొడిచి మళ్ళీ ఎలా టికెట్ తెచ్చుకున్నాడో తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నా కూడా అక్కడ ఆ రోజు ఎమ్మెల్యేగా గత 3 ఎలక్షన్లో కూడా గెలిచి మళ్ళీ 2014లోన అతి తక్కువ మెజార్టీతోన కాపు రామచంద్ర రెడ్డి గారు రాయదుర్గంలోన 1500 ఓట్లతోన ఓడిపోవడం జరిగింది. ఈయనకు మళ్ళీ ఆయనకు వెన్నుపోటు పొడిచి టికెట్ తెచ్చుకొని ఆయన ఓడిపోయింది ఎంత? రాయదుర్గం హిస్టరీలోనే 43,000 ఓట్లు పైచిలుకుతోన ఓడిపోయిన మొట్టమొదటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అప్ప అంటే మెట్టు గోవిందరెడ్డి గారు.
ఆయన ఈరోజు మమ్మల్ని సస్పెండ్ చేయిస్తాడంట. మేము 6 మందే కాదు సస్పెండ్ చేయించేదానికి, నువ్వు ఇంకా మిగతా వాళ్ళని ఎవరో సస్పెండ్ చేస్తామని చెప్తున్నావంట. అందుకే మెట్టు గోవిందరెడ్డి గారు మేము చెప్తున్నాం, ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు చాలామంది మేమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా రాజీనామా చేస్తున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా రాయదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతకాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఇన్ఛార్జ్ గారు మెట్టి గోవిందరెడ్డి గారిని చేంజ్ చేస్తే మాత్రం రాబోయే ఎలక్షన్లోన ఇక్కడ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారు. ఇదే అభ్యర్థిని కొనసాగిస్తే రాబోయే ఎలక్షన్లోన ఇప్పుడు 43,000 ఓట్లతో ఓడిపోయినాడు. నెక్స్ట్ ఆయనకే టికెట్ ఇస్తే 90,000 ఓట్లతోన ఓడిపోతాడని చెప్పి మీ సభామూలకంగా ఆయన తెలియజేస్తున్నాను. అలాగే మాకి ఎటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక వేరే వ్యక్తికి సమన్వయకర్తగా కేటాయించాలని చెప్పి మా హైకమాండ్కి ప్రియతమ నేత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. మాకు జగన్ అంటే ప్రాణం, మేము జగన్ ఇక్కడ వ్యతిరేకించలేదు. మాకి 15 సంవత్సరాలు కాపు రామచంద్ర గారితో పాటు జర్నీ చేసినా కూడా, ఆయన పార్టీ మారినా కూడా మేము ఎవ్వరు కూడా ఆయన వెనుకలు పోలే. మెట్టి గోవిందరెడ్డితో పాటే గత ఎలక్షన్లో కూడా మేము ఆయనతో పాటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చేసినాం. మాకు జగన్ గారు అంటే ఇష్టం, మాకు ప్రాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే. ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాం, మేము రాబోయే రోజుల్లోన ఇక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తకి తీసేసి వేరే వ్యక్తికి ఇన్ఛార్జ్గా ఇస్తే మరొక్కసారి మేమందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పెట్టుకొని రాయదుర్గం నియోజకవర్గంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరొక్కసారి రాయదుర్గం కోట పైన వైఎస్ఆర్ జెండాని రెపరెపలాడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది ఈటికే ఆగిపోదు, ఇది అనుకోకుండా ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చాము. రాబోయే రోజుల్లోన గ్రామ గ్రామాల్లో కూడా మెట్టి గోవిందరెడ్డికి వ్యతిరేకంగా, నీకి మేము పార్టీ పైన వ్యతిరేకం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకం కానే కాదు, జగన్ పైన కూడా వ్యతిరేకం కాదు. మెట్టి గోవిందరెడ్డి గారు లాంటి వారు ఈరోజు చూస్తున్నాం. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మొన్న మెచ్చిరి గ్రామంలో ఒకే కులానికి చెందిన ఎంతమంది జైలుకు పోయారు. ఒక్కరోజు కూడా నువ్వు ఆ కుటుంబాలని పరామర్శించినావా? మా మండలంలోన మహిళలు, ఎస్టీ మహిళలు కూడా జైలుకు పోయారు.
ఏ రోజు నా కుటుంబాన్ని పరామర్శించావా? మళ్ళీ చాలామంది ఈరోజు ఎంతోమంది పైన కేసులు పెట్టినా కూడా ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నావా? నువ్వు చేసేది ఏం చేస్తున్నావు? రాయదుర్గం నియోజకవర్గంలోన పార్టీ ఆదేశిస్తే ఆ పార్టీ ప్రోగ్రాంకి అనంతపురంలో పోయి ర్యాలీకి చుప్పుడు చూపుకలా వస్తావు, పోతావు. లేకుంటే ఒక మెసేజ్ పెడతారు, ఏమని? ఈరోజు అందుబాటులో మెట్టు గోవిందరెడ్డి గారు ఉంటారు, అంతే, ఇంట్లో ఉంటారు. నువ్వు ఇల్లు విడిచిపెట్టి ఏ రోజున రాయదుర్గం ప్రజల్లోకి వచ్చినావా? నేను చెప్తున్నా, అడుగుతున్నా మెట్టు గోవిందరెడ్డి గారిని, ఏ రోజన్నా రాయదుర్గం వీధుల్లోకి వచ్చావా? 9 నెలలు గడిచింది. ఎంతోమంది పైన అక్రమ కేసులు పెడుతున్నారు, ఎంతో ఇచ్చేస్తున్నారు. ఆయన కార్యకర్తలకి నీకు అస్సలు పట్టించుకోవు నువ్వు. ఈరోజు మమ్మల్ని సస్పెండ్ చేస్తావు. ఆయన తర్వాత గతగా కొద్ది రోజుల కింద మాకుండే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ ఉండే అధికార పార్టీ నాయకుల్ని తో కుమ్మక్కై సింగనమల నియోజకవర్గంలో ఒక రెడ్డితో పాటు పోయి ఆ ఇంట్లోన నువ్వు ఇక్కడున్నటువంటి అధికార పార్టీ నాయకులతోన నువ్వు ఏం ఒప్పందం చేసుకున్నావు చెప్పాలా? ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నట్టే ప్రజలందరికీ ఒప్పందం కుదుర్చుకొని నువ్వు మా అక్రమంగా మమ్మల్ని పార్టీ నుండి తొలగిస్తావా? ఏ రోజన్నా కానీ మేమే నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులమని చెప్పి నీకు సూటిగా తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.